Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటనే విషయానికి కనుక వచ్చినట్లయితే, అప్కమింగ్ జనవరి నెల పింఛన్కి సంబంధించి ప్రభుత్వం నుంచి అత్యంత ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. జనవరి నెల పింఛన్లు ఏ విధంగా పంపిణీ చేయబోతున్నారు, ఏ ఏ తేదీల్లో లబ్ధిదారులకు పింఛన్ అమౌంట్ పంపిణీ చేయబోతున్నారు అనేటువంటి పూర్తి సమాచారం తెలియజేస్తాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి 50 ఏళ్ల పింఛన్లకి సంబంధించి కూడా ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. ఆ సమాచారాన్ని కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే జనవరి నెల పింఛన్లు ఏ విధంగా పంపిణీ చేయబోతున్నారు, ఏ ఏ తేదీలో పంపిణీ చేయబోతున్నారు అనేటువంటి సమాచారాన్ని నేను మీకు ముందుగా తెలియజేస్తానండి. ముందుగా చూసుకున్నట్లయితే పెన్షన్ పంపిణీ తేదీలకి సంబంధించి కొంత సమాచారం అయితే రావడం జరిగింది. జనవరి 1వ తేదీకి బదులుగా డిసెంబర్ 31వ తేదీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసినట్లయితే సమాచారం అండి. జనవరి 1వ తేదీ నూతన సంవత్సరం కాబట్టి నూతన సంవత్సరం కానుకగా పింఛన్ లబ్ధిదారులకు డిసెంబర్ 31వ తేదీన పింఛన్లు పంపిణీ చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది వారికి కేటాయించిన గ్రామంకి వెళ్ళి ప్రతి ఇంటింటికి వెళ్ళి పింఛన్ లబ్ధిదారులకు పింఛన్ అమౌంట్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా జనవరి పింఛన్లకు సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. జనవరి 1వ తేదీకి బదులు 31వ తేదీ పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. 31వ తేదీ పింఛన్లు పంపిణీ చేసిన తర్వాత ఎవరైతే పింఛన్లు తీసుకోకుండా ఉంటారో వారికి సంబంధించి తిరిగి మరలా జనవరి 2వ తేదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుంది అనేది సమాచారం అండి. ఈ విధంగా 2026 పింఛన్లకి సంబంధించి డిసెంబర్ 31వ తేదీ మరియు జనవరి 2వ తేదీ పింఛన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది అనేది సమాచారం. సో ఓకేనా, ఎక్కువ మంది లబ్ధిదారులు మొదటి రోజే అంటే డిసెంబర్ 31వ తేదీ పెన్షన్లు తీసుకోవాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వల్ల 31వ తేదీ కనుక పింఛన్లు తీసుకోకుండా కనుక ఉన్నట్లయితే వారికి తిరిగి జనవరి 2వ తేదీ పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుంది అనేది సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే జనవరి నెలలో పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుంది గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది అయితే. సో ఓకేనా, అదే విధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి 50 ఏళ్ల పింఛన్లకి సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. వచ్చే ఏడాది జనవరి నెలలో కొత్త 50 ఏళ్ల పింఛన్లకు ప్రభుత్వం దరఖాస్తులు విడుదల చేస్తున్నట్లయితే సమాచారం అండి. కేవలం వృద్ధాప్య పెన్షనే కాకుండా వివిధ కేటగిరీ పింఛన్లకు దరఖాస్తులు విడుదల చేస్తున్నట్లయితే సమాచారం. దరఖాస్తులు ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి, ఏ ఏ కేటగిరీ వాళ్ళకి 50 ఏళ్ల పింఛన్లు మంజూరు చేయడం జరుగుతుంది అనేటువంటి పూర్తి సమాచారం తెలియజేస్తానండి. ముందుగా చూసుకున్నట్లయితే 50 ఏళ్ల పింఛన్ల కింద దరఖాస్తు చేసుకోవాలన్నా లేదా 50 ఏళ్ల పింఛన్ల కింద మీరు పింఛన్ అమౌంట్ తీసుకోవాలన్నా కొన్ని అర్హతలు అయితే కలిగి ఉండాలండి. ఆ అర్హతలు ఏంటి అనేటువంటి సమాచారాన్ని నేను మీకు ముందుగా తెలియజేస్తాను. ముందుగా చూసుకున్నట్లయితే మీ ఆదాయం అనేది గ్రామీణ ప్రాంతాల్లో 10,000, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో 12,000 మించకూడదు అంటే సమాచారం అండి. అదేవిధంగా మాగాని 3 ఎకరాలు లేదా మెట్ట భూమి 5 ఎకరాలు, రెండు కలిపి 10 ఎకరాలు ఉండొచ్చు అంటే సమాచారం అండి. 10 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్నా సరే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోలేరు అంటే సమాచారం. అదేవిధంగా కుటుంబంలో ఎవరికి 4 చక్రాల వాహనం ఉండకూడదు అంటే సమాచారం అండి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే కుటుంబంలో ఎవరికి కారు అనేది ఉండకూడదు అంటే సమాచారం. అదేవిధంగా కుటుంబంలో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తూ ఉండకూడదు అనేది సమాచారం అండి. సో ఓకేనా. అదేవిధంగా కుటుంబంలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉంటారో వాళ్ళు కొత్త పింఛన్లకు అనర్హులు అనేది సమాచారం. కరెంటు బిల్ 300 యూనిట్లు దాటరాదు అనేది సమాచారం అండి. పట్టణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగుల భూమి కలిగి ఉన్నట్లయితే వారు కూడా 50 ఏళ్ల పింఛన్లకు అనర్హులు అనేది సమాచారం. సో ఈ విధంగా మీరు అర్హతలు కలిగి ఉంటేనే కొత్త 50 ఏళ్ల పింఛన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు అంటే సమాచారం అండి. సో ఓకేనా. ఇప్పుడు 50 ఏళ్ల పింఛన్ల కింద ఎవరికి పింఛన్లు మంజూరు చేయబోతున్నారు అనేటువంటి సమాచారాన్ని నేను మీకు తెలియజేస్తానండి. ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి 60 సంవత్సరాలు పూర్తయిన వెంటనే 50 ఏళ్ల పెన్షన్ కింద వృద్ధాప్య పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుందండి. కాకపోతే ఎవరైతే ఎస్టీ కేటగిరీకి సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రం 50 సంవత్సరాలు పూర్తి కాగానే 50 ఏళ్ల పింఛన్లు మంజూరు చేయడం జరుగుతుంది అంటే సమాచారం. అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు బీసీ వాళ్ళకి కూడా 50 సంవత్సరాలు నిండినట్లయితే వారికి కూడా 50 ఏళ్ల పింఛన్లు మంజూరు చేయడం జరుగుతుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్టీ అదేవిధంగా బీసీ వాళ్ళకి 50 సంవత్సరాలు పూర్తయిన వెంటనే వృద్ధాప్య పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. సో ఓకేనా. మిగతా వాళ్ళకి ఆధార్ కార్డులో 60 సంవత్సరాలు ఉన్నట్లయితే వారికి వృద్ధాప్య పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుంది అంటే సమాచారం అండి. సో ఓకేనా. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో వారికి కూడా 50 ఏళ్ళు పూర్తయిన వెంటనే 50 ఏళ్ల పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. 50 ఏళ్ల పింఛన్లకి దరఖాస్తులు విడుదల చేసినప్పుడు ఒంటరి మహిళా సర్టిఫికేట్ని బేస్ చేసుకొని కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు అంటే సమాచారం అండి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేనేత కార్మికులకు కూడా 50 సంవత్సరాలు పూర్తయిన వెంటనే 50 ఏళ్ల పింఛన్లకు అవకాశం కల్పిస్తున్నట్లయితే సమాచారం అండి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే కళ్ళు కార్మికులు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గౌడ్లు ఉన్నారో వారు కనుక కళ్ళు గీస్తూ ఉంటే వారికి కూడా 50 సంవత్సరాలు పూర్తయిన వెంటనే కొత్త పింఛన్లకు అవకాశం కల్పిస్తామని ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగిందండి. వీరితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారులకు కూడా 50 సంవత్సరాలు లేదా ఆ పైబడిన మత్స్యకారులకు 50 ఏళ్ల పింఛన్లు మంజూరు చేయడం జరుగుతుంది అంటే సమాచారం అండి. ఈ విధంగా కేవలం వృద్ధాప్య పెన్షనే కాకుండా 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న వారికి వివిధ కేటగిరీల కింద పింఛన్లు మంజూరు చేయడం జరుగుతుంది అంటే సమాచారం అండి. సో ఓకేనా. ఈ విధంగా కొత్త 50 ఏళ్ల పింఛన్లకి సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి.
మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులు, అదేవిధంగా క్యాన్సర్ రోగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు ఒక్కొక్క జిల్లాకు 200 కొత్త పింఛన్లు మంజూరు చేసినట్లయితే సమాచారం అండి. రాష్ట్రంలో ఈ మూడు కేటగిరీ కింద ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో సో వారికి ఒక్కొక్క జిల్లాకు 200 కొత్త పింఛన్లు మంజూరు చేయడం జరిగిందంటే సమాచారం. వారికి జిల్లా కలెక్టర్లు అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రులు వారిని గుర్తించి కొత్త పింఛన్లు మంజూరు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జిల్లాలు అయితే ఉన్నాయో ఆ అన్ని జిల్లాలకు ఒక్కొక్క జిల్లాకు 200 పింఛన్లు కేటాయించినట్లయితే సమాచారం. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇవాళ వీడియో అయితే ఇదేనండి. పింఛన్కి సంబంధించి వచ్చిన తాజా సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేస్తాను అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఎన్ వర్క్ చూస్తుంటే thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.